తర్వాత జానారెడ్డికి నా IT అయిపోయిన తర్వాత మా నాన్నగారు పోయేసి, సార్ ఏం చేయాలని చెప్పేసి అంటే, మావాడు IT అయిపోయింది అనగానే మిర్యాలగూడను కన్మూరు బాపురాజు గారిది ఎక్సైజ్ మినిస్టర్ ఉండే అయినప్పుడు మా నాన్నగారికి ఫోన్ చేస్తే జానారెడ్డి అరే మావాడు వస్తాడని చెప్పేసి ఆ ఫ్యాక్టరీలో పెట్టించాడు. 650 రూపాయలకి జాయిన్ అయ్యాను నేను. అక్కడ చేసుకుంటూ చేసుకుంటూ ఆ ఫ్యాక్టరీలో 5 సంవత్సరాలు చేశాను. చేసిన తర్వాత నా భార్య నా క్లాస్మేట్, ఆమె జూనియర్ ఆర్కిటెక్ట్, ఆమె డిప్లొమా అయిపోయింది. ఇద్దరము ఇక మేము చేసుకొని కుటుంబ పెద్దలతో మ్యారేజ్ చేసుకుని, మా మిస్సెస్ అక్కడికి హైదరాబాద్లో ఒక 350 రూపాయలు అంచూరు సార్ అని ఉన్నాడు ఆర్కిటెక్ట్, ఆయన దగ్గర జాయిన్ అయింది. తర్వాత ఆమె కోసం మిర్యాలగూడ ఫ్యాక్టరీలో వదిలిపెట్టేసి నేను హైదరాబాద్ వచ్చాను. వచ్చిన తర్వాత మిర్యాలగూడ ఇక్కడ బగ్గా వైన్స్ అని మీరు వినే ఉంటారు. ఆ డిస్టిలరీలో 4000 రూపాయలకు నేను జాయిన్ అయినా. అక్కడి నుంచి మళ్ళీ ఎలక్ట్రీషియన్గా జాయిన్ అయిపోయి అక్కడ చేశాను. అక్కడ చేసిన తర్వాత చెన్నైలో ఎంజిఎం గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అని ఒక దాంట్లో, అది డిస్టిలరీ, అది కూడా అక్కడికి వెళ్ళాను. మొత్తం అంతా ఫైర్ సేఫ్టీ సార్ నాదంతా వర్క్ అంతా, ఎక్కడ ఫైర్ చేసినా ఏమవుతున్నా సరే ఆ సేఫ్టీ గురించి బాగా నేర్చుకున్నాను నేను. నేర్చుకొని చెన్నైలో చేసిన తర్వాత షాద్నగర్ దగ్గర ఒకటి ఫ్యాక్టరీ ఉంది, తర్వాత కుప్పంలో ఉండే, చెన్నైలో ఉండే, ఈ 3 ఫ్యాక్టరీలకు ఎక్కడికి పోయినా సరే నేను వెళ్తుంటిని. అట్లా కష్టపడుకుంటూ కష్టపడుకుంటూ వచ్చి ఈ ప్రైవేట్ ఫ్యాక్టరీ చేస్తున్నాను, నాకు గవర్నమెంట్ చేయాలి, నేను సేవ చేయాలి అన్న ఉద్దేశంతో ఎక్కడ వెంచర్లు కనిపిస్తే అక్కడికి వచ్చేసి నేను పోల్ ఎక్కడం నేర్చుకునేవాడిని. పోల్ ఎక్కితే కానీ మాకు డిపార్ట్మెంట్లో జాబ్ ఇయ్యరు. అట్లా నేర్చుకొని పోల్ ఎక్కేసి ఏదో గవర్నమెంట్ 2012లో జాబ్ తీసుకున్నాను. ఇక్కడ లైన్మెన్గా జాబ్ వచ్చింది, జేఎల్ఎంగా హైదరాబాద్లో. హైదరాబాద్ సెంట్రల్ సర్కిల్ అంటే నాకు ఇక్కడనే మిట్ కాంపౌండ్ మీకు ఈయనే ఉంటారు. అక్కడ దాదాపు ఇప్పుడు 12-15 సంవత్సరాల నుంచి నేను అక్కడనే చేస్తున్నాను సార్. నేను ఇప్పుడు లైన్మెన్ పొజిషన్లో ఉన్నాను. మధ్యన ఎక్కడ నేను ఏం చేయాలి సమాజానికి, నేను మా సారు గారి పేరు నిలబెట్టాలనే ఉద్దేశంతో.